మొత్తానికి homework అయిపోయింది అద్వితది.
ఇది ఇది అస్మిత కోను, ఇది అంబరిల్లా. మనము ఇప్పుడు చూద్దాం.
ఏం చేస్తున్నావు అద్విత?
రాసిన.
ఓ, ఈ లైన్స్ అన్ని గీసావా? నువ్వేనా చేసింది?
ఇది ఇది కూడా రాస్తున్నా.
ఎవరు చేశారు ఇదంతా?
నేనే.
నువ్వేనా? Good. What is this?
రసపిల్ల.
Dustbin. What is this?
Umbrella.
Umbrella. What is this? What is this తల్లి?
అవును.
క్లౌనా? ఓకే ఓకే, అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడు కలరింగ్ వేయాలి, ఓకేనా?
అని ఇంకా బాగా
కలర్స్ ఇస్తాను, కలరింగ్ వేద్దు. నువ్వు నువ్వేం చేసావు నాన్న? homework చూపించు నాన్న. ఇక్కడ చేసావా? ఓ, మొత్తం కలర్స్ వేసావా? Okay super. ఇంకా వేస్తావా? ఇంకా లైన్స్ గీసి అన్ని చేస్తావా నాన్న? ఓకే గుడ్. చేయి నాన్న, homework చేయండి నాన్న.
ఇది చూడండి,
ఇద్దరు గుడ్ గర్ల్స్. ఓ, కలరింగ్ వేస్తుంది అద్విత.
ఇది అయిపోయింది.
ఏమైపోయింది? లైన్ గీయటం అయిపోయిందా? ఓకే
కళ్ళు చూపిస్తున్నా. తర్వాత అయిపోయింది.
ఓకే.
అయిపోయింది కలరింగ్.
ఓ అయిపోయిందా? Wow super Advitha.
మొత్తం చేసే
ఓకే, ఇదేంటిది ఇప్పుడు?
రసబిలాన్
డస్ట్బిన్. ఏ కలర్ డస్ట్బిన్ ఇప్పుడు ఇది?
Red colour.
Red colour dustbin.
మా ఇంట్లో కదా, అది రెడ్ బిల్లర్ అంటారు.
Wow, okay okay. మన ఇంట్లో ఉన్నది కూడా రెడ్ కాబట్టి రెడ్ వేస్తావు. ఓకే, అంబ్రెల్లాకి ఏ కలర్ వేస్తావు మరి? గ్రీన్ వేస్తావా? ఓకే నాన్న, ఇదిగా గ్రీన్. రెడ్ ఇచ్చేసి వేసే వేసే. అత్త నువ్వు ఇట్లా మంచిగా వేసావు అనుకో, ఇక్కడ గ్రీన్, ఇక్కడ ఎల్లో, ఇక్కడ రెడ్ అట్లా వేయొచ్చు. మొత్తం అన్ని కలర్స్ వేయొచ్చు.
ఇది
కలర్ రెయిన్బో కలర్ అంబ్రెల్లా అవుతుంది అప్పుడు. మంచిగా ఇక్కడే వేసావు అనుకో నువ్వు అప్పుడు.
పింక్ కలర్ వేసుకోవచ్చు. ఇక్కడ పింక్ కలర్,
ఆహా, అక్కడ పింక్ కలర్ వేసుకోవాలంటే ఇక్కడ మరి గ్రీన్ ఈ కొంచెం దాంట్లోనే వేయాలి, ఓకేనా?
ఇక్కడ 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 కూడా ఇక్కడ కూడా ఈ పింక్.
ఓకే, ఇక్కడ కూడా ఎద్దులే కానీ ఫస్ట్ ఇక్కడైతే గ్రీన్ మొత్తం ఇక్కడ వరకే వేయాలి. అప్పుడే నీకు ఇంకో కలర్ ఇస్తాను పెన్సిల్, లేకపోతే ఆ కలర్తోనే వేయాలి ఇంకా అంబ్రెల్లా, ఓకేనా? వేసి వేసి వేసి.
ఇది ఎంత చేసే
అత్త ఎప్పుడు చేస్తున్నావు ఈ homework అంతా?
మొత్తం కూలిచ్చి కాలేజ్ చేస్తున్నా.
స్కూల్ నుంచి రాగానే చేసేస్తున్నావా?
ఆ బుక్ వచ్చింది ఇప్పుడే, బుక్ ఇచ్చారు.
వావ్. ఓ బుక్ ఇచ్చారు ఇప్పుడేనా? ఓకే, అన్ని వెంటనే homework చేస్తానని చెప్పి అన్నాను.
మళ్ళీ తర్వాత
నేను కూడా చిన్నప్పుడు ఇంతే చేసేదాన్ని అనమాట. స్కూల్ నుంచి రాగానే తెలుసా అదిత, వెంటనే homework చేసేదాన్ని నేను కూడా. ఎవరితో మాట్లాడేదాన్ని, ఫస్ట్ homework homework అనేదాన్ని. నువ్వు కూడా ఏమన్నా అమ్మ homework చేసేస్తా అమ్మా అన్నా కదా. గుడ్. రా గీ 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 తొందరగా అయిపో చేసావు అనుకో, ఇంకా పని అయిపోతుంది ఇంకా. గుడ్ గర్ల్ అద్విత, మంచిగా ఇస్తా.
మెట్టిల్లే
బయటికి వెళ్ళలేదు, అవును ఆ లైన్లోనే గీస్తున్నావు. గుడ్.
ఓ Advitha, బయటికి వెళ్ళకుండా గీస్తావా? అవునా?
అయిపోయింది.
అయిపోయిందా? ఇప్పుడు ఇంకో కలర్ కావాలా? ఎల్లో కావాలా? అది కూడా ఈ బాక్స్లోనే గీయాలి, ఓకేనా? ఈ బాక్స్లోనే గీయాలి, బయటికి వెళ్ళకూడదు. బయటికి వెళ్తే ఇంకో కలర్ ఇవ్వను, ఓకేనా?
పింక్ ఇస్తావా?
ఆ తర్వాత పింక్ కలర్ ఇస్తాను. నువ్వు పింక్ అడిగావు కదా, పింక్ కలర్ ఇస్తాను. ఈ బాక్స్లోనే వేయాలి. ఎక్కడ వేయాలి చెప్పు ఒకసారి.
ఈ బాక్స్లో
ఆ బాక్స్లోనే వేయాలి. వేయి.
దీనికా
ఈ బాక్స్లోనే వేయాలి. ఈ బాక్స్లో వేసి ఫస్ట్.
దీనికొద్దా?
దానికి పింక్ కావాలన్నావు కదా, ఆ పింక్ కావాలంటే ఆ బాక్స్లోనే వేయాలి. ఇది ఎల్లో, ఓకే?
అయిపోతే ఫిల్ చేస్తే ఇంకో పింక్ ఇస్తావా?
అప్పుడు పింక్ ఇస్తాను.
అయిపోతే పింక్ అయిపోతే ఇంకో బూ ఇస్తావా?
ఇస్తాను. నువ్వు ఏది అడిగితే ఇది ఇస్తాను, నువ్వు మంచిగా చేయాలి. బాక్స్లో బయటికి రాకూడదు,
బయటికి రాలే.
ఓకే? రాకూడదు అని చెప్తున్నాను అంతే, ఓకేనా? దా.
నా చేయి ఉపడేస్తుంది.
మరి homework చేయవా? నవ్వుతా ఏంటా? homework చేస్తావా చేయవా? పడుకున్నావు అప్పటికే, పడుకొని చేస్తున్నారు homework.
చేస్తా
ఎవరైనా చేస్తారా పడుకొని? చెప్పు Advitha, పడుకొని చేస్తారా?
చేస్తా
ఎవరు చేస్తారు?
నేనే
నువ్వే కూర్చొని చేయాలి homework. కూర్చో. ఓ బాక్స్లోనే గీస్తావా ఇది కూడా? Good Advitha, wow super చేసింది కదా Advitha, నాకు చాలా బాగా నచ్చింది.
typing.
ఇప్పుడు ఏం కలర్ కావాలి నీకు చెప్పు?
ఆ పింక్
పింక్ కావాలా?
ఎస్ ఇంకా ఇచ్చేదే బయటికి వెళ్ళలే.
బయటికి వెళ్ళలేదు, లోపల గీ, తొందరగా గీయాలి. ఫాస్ట్ ఫాస్ట్ గీస్తే ఇంకో కలర్ ఇచ్చేస్తాను, ఓకేనా? బాక్స్లోనే గీయాలి, ఓకే?
బయట బయటికి వెళ్ళలే.
బయటికి వెళ్ళలేదా? ఓకే,
బయటికి చెప్తా.
బయటికి వెళ్తే చెప్తావా నువ్వే?
అమ్మ బయటికి నేను కొంచెం అంట
అనేస్తే నేను ఇంకివ్వను, అంతే కదా కలర్ పెన్సిల్. అందుకే బయటికి వెళ్ళకుండా డ్రా చేయాలి, అంతేనా Advitha?
అంటే ఇదిగో బయటికి వెళ్ళలే.
ఓకే ఓకే, వే
నా పక్కన మేం కదా
లోపలే ఏమన్నది నేను.
కలర్ తీసేసే, ఇది కలర్ తీసేసే, ఇదిగొటి ఇదిగొటి.
ఓకే నాన్న, ఇంకోటి కూడా చేస్తే మొత్తం చేసేద్దాం.
నువ్వు అయిపోయింది సార్.
కలరింగ్ అయిపోయిందా? పింక్ కూడా ఏది చూపించు నాకు. ఓకే, ఇక్కడ కొంచెం వైట్ కనపడుతుంది, ఇక్కడ కూడా గీనాను కొంచెం మంచిగా. ఓకే సూపర్. ఇది బాక్స్లోనే గీసావా? ఓకే, ఇప్పుడు ఏ కలర్ కావాలి నీకు చెప్పు. ఏం కలర్ కావాలో నువ్వే తీసుకో, ఏ కలర్ కావాలో తీసుకో.
ఇది
అది ఎక్కడ గీయాలి ఇప్పుడు?
ఇక
ఎక్కడ గీయాలి అది ఇప్పుడు?
ఇది
ఆ బాక్స్లోనే గీయాలి కదా, బాక్స్లోనే గీసే
ఇది తెలిసిన అటు గీయండి.
అంతే. సూపర్.
తున్న అయిపోతుంది. పెతికిలు కొన్నా తెలుసున్నా.
ఓకే
పిచ్చి అయిపోయినా అటు చేస్తున్నా,
ఓకే గుడ్ నాన్న.
ఇటు చేస్తున్నా, ఇటు చేస్తే అయిపోతుంది.
ఓకే నాన్న, సూపర్ రా. కానీ అవును నాన్న, చెల్లి బజ్జుంది పాపం.
చెల్లి పండుకుందా?
చెల్లికి నిద్ర వచ్చింది, హోంవర్క్ చేసేసింది చెల్లి. హోంవర్క్ అయిపోయింది, బజ్జుంది. నువ్వు కూడా హోంవర్క్ అయిపోతే బజ్జు అవటమే అంతే.
ఒక బట్ట పెట్టేసి మనబచ్చు, ఒక బట్ట పెట్టేసి మనబచ్చు.
అమ్మా అంతే,
మాట్లాడకుండా వచ్చు.
మాట్లాడకుండా బజ్జోవాలి. అవును,
మాట్లాడితే మళ్ళీ
మళ్ళీ అయిపోయింది ఇది కూడా. ఓకే, ఇప్పుడు ఏ కలర్ కావాలి నీకు నెక్స్ట్? తీసుకో. అయిపోయినాయి అని ఇక్కడ పెట్టేస్తున్నా. ఓకే గుడ్. అంత తొందరగా ఫాస్ట్ చేసేస్తే వెళ్ళి పడుకోవచ్చు. అంబ్రెల్లా అయిపోతే మళ్ళీ క్లౌన్ కూడా ఉందిరా, తొందరగా రా. అది తర్వాత సర్దుకుందాం, కానీ ఫస్ట్
ఇంకా
అంతే లాస్ట్ బాక్స్ అది అయిపోతే అంబ్రెల్లా అయిపోతుంది. నీ రెయిన్బో అంబ్రెల్లానా, కలర్ కలర్ అంబ్రెల్లా అనేది.
ఇదే అయిపోతుంది. కల కల ఎమ్మిన అయిపోతాడు.
అది వేసుకొని రేపు స్కూల్కి వెళ్తావా? కలర్ కలర్ అంబ్రెల్లా వేసుకొని, ఓకేనారా?
ఇటు వేసుకుని వెళ్తా.
ఇది ఇట్లా పట్టుకొని వేసుకొని వెళ్తావా?
ఇది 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 ఎత్తుకుని వెళ్తా. ఇది ఎత్తుకుని వెళ్ళదు, అది కలదంతా అందిపోతుంది.
అది పట్టుకొని ఎట్లా పట్టుకో మరి ఎట్లా పట్టుకొని వెళ్తావు?
ఇటు ఇది
ఓహో, ఇక్కడ ఇది పట్టుకొని వెళ్తావు, ఇది పట్టుకొని వెళ్ళవు అంతేనా? ఇది పట్టుకొని వెళ్తావా?
ఇటు పట్టుకుని సారీ
అమ్మో, స్లో స్లోగా వెళ్తావా?
పట్టుకుని
సూపర్ రా. కానీ వేసే
దానికి ఇక్కడ
సరే, తొందరగా చేసేయాలి, ముచ్చట్లు పెడుతుంటే లేట్ అయిపోతుంది.
అమ్మా
గుడ్ గర్ల్ అద్విత, మంచిగా చేస్తున్నావు. బయటికి రాకూడదు అసలు, ఓకేనా? బాక్స్లోనే గీయాలి నువ్వు. అద్విత అలారం అవుతుంది అద్విత. ఎంత అయింది టైం ఇప్పుడు?
తీతి
త్రీ అయిందా? ఏం చేస్తా ఈ టైంలో నేను?
పేరు పేరు
ఏం చేస్తాను? ఎలా చేయాలి?
ఇటు మోకలేసా
చెయ్యి మరి, నువ్వు కూడా కదా, మన ఇద్దరం చేస్తాం కదా.
నాను
సరే, పెన్సిల్ అక్కడ పెట్టేసి ప్రే చేసుకున్న తర్వాత
అయిపోయింది.
ఇంకా అయిపోలేదు, కలరింగ్ ఉంది కానీ త్రీ అయింది టైము. ప్రే చేసుకోవాలి. ప్రే చేసావా అద్విత? సరే కలరింగ్ వేసే ఇంకా తొందర ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తే ఇంక వచ్చుందాం. ఓకే సరే వేసే
కలరింగ్ అయిపోతుంది. అయిపోయింది కలరింగ్.
వేసేయాలి, మంచి చేయాలి. బ్లూ కలర్ మంచి మొత్తం ఫిల్ చేయాలి. ఓకేనా అద్విత? గుడ్.
నెక్స్ట్ అంతా కనబడుతుంది కదా,
వైట్ అంతా కలరింగ్ వేసేయాలి, బ్లూ చేసేయాలి వైట్ మొత్తం. ఓకేనా? అంతే, గుడ్.
కనబడింది.
<laughs> వైట్ ఎక్కడెక్కడ కనపడుతుందో అక్కడ మొత్తం బ్లూ వేసేయాలి ఆ బాక్స్లోనే. ఓకే సూపర్ వేస్తున్నావు అత్తమ్మ కలరింగ్. ఇంకా వెయ్యి, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వైట్, ఇక్కడ ఇక్కడ ఆ షేప్లోనే వేయాలి, అంత బయటికి రాకూడదు. ఓకేనా? అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే ఓకే ఇలా పట్టుకునే దానికి బ్లాక్ కలర్ వేస్తావా? ఇదిగో బ్లాక్ కలర్ వేస్తా. ఇదిగో చూడు అద్విత, అవి కాదు అద్విత, ఇటు చూడు, ఇదిగో ఇది పట్టుకో, బ్లాక్ కలర్ పట్టుకో. ఇక్కడ ఇది ఉందా, దీంట్లో వేసేయాలి బ్లాక్ కలర్ మొత్తం, దీంట్లోనే వేయాలి, బయటికి వెళ్ళకూడదు అద్విత, చెప్తున్నా,
మంచి కలర్
బయటికి వెళ్ళకూడదు. ఓకే బయటికి వెళ్ళలేదు. కలరింగ్ వేయి, దానికి కూడా కలరింగ్ వేయాలి.
అది ఇంకా అయిపోయింది కదా.
అవును దానికి అంతా అయిపోయింది, బాగా చేసావు. ఇక్కడ కూడా బాగా చేస్తే అంబ్రెల్లా అయిపోతుంది.
ఇంకా మళ్ళీ వేయచ్చు.
క్లౌన్ మళ్ళీ వేయాలి.
నెక్స్ట్ ఎప్పుడు వేయచ్చమ్మా?
సరే నువ్వు మంచిగా వేస్తేనే ఇస్తాను అది తమ్ముడు, మంచిగా వేయాలి, బయటికి రావద్దు.
బయటికి.
ఓకే కలరింగ్ వేయి, మొత్తం కలర్తో ఫిల్ చేయి. సూపర్ వేస్తున్నావు, అంత గుడ్ గర్ల్ నాన్న. బయటికి వెళ్ళకుండా వేయాలి, ఓకేనా?
బయటకు వెళ్తే కొంచెం ఇయ్యవా? అది కలర్స్
ఇంకో కలర్స్ ఇవ్వను మళ్ళీ,
బయటకు వెళ్ళే
బయటికి వెళ్ళలేదు. Okay good.
అప్పుడంటే ఏం కదా,
లోపలే వేయాలి.
అందుకే నాకు చెప్తున్నా.
అంతే నాన్న.
ఓకే,
ఇక్కడ వే, ఇక్కడ బయటకు వస్తుంది. ఇక్కడ కూడా బయటికి రాకుండా వేయాలి, ఓకేనా?
కానీ అయిపోతుంది.
అయిపోతుంది. ఇది ఒకటి వేస్తే అయిపోతుంది. అప్పుడు క్లౌన్కి వెళ్ళాలి మళ్ళీ. అక్కడ ఎన్ని colours, one two three four colours వేస్తే అక్కడ అయిపోతుంది. ఇక్కడ కూడా ఇంకా ఇంకా మంచి వేయాలత్త.
నాన్న తీసుకెళ్ళారా?
అవును అద్విత, అత్త అంబ్రెల్లా అయిపోయింది కదా, డస్ట్బిన్ కూడా అయిపోయింది. ఇంకేం మిగిలింది?
ఇదండి
అదేంటిది?
కాదు.
క్లౌన్ ఉంది కదా, వేసే. ఫోర్ కలర్స్ కావాలి దానికి. ఫోర్ కలర్స్ ఇచ్చా కదా, మధ్యలో నుంచి స్టార్ట్ చేసేసారు. కానీ ఆ బాక్స్ ఈ బాక్స్లోనే వేయాలి, ఓకేనా అద్విత?
బయటికి వేయకూడదా?
బయటకు వేయకూడదు,
అయితే ఇది అత్త ఇది
అట్లా వేయాలి. ఇది చూడు ఎంత బాగుంది, కలర్స్ కలర్స్ బాగుంది కదా, ఇది కూడా బాగుంటుంది.
దానికి ఇట్ట ఇట్ట కలర్స్ వేయాలి. Brown colour, blue colour, four colour ఇచ్చు.
అవునాను, ఇది తీసుకో కావాలంటే. ఫోర్ కలర్స్ ఇచ్చాను కదా, నువ్వు ఇది బాగా వేసావని ముందే ఇచ్చేసా. ఫోర్ కలర్స్ వేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తే ఇగో చెల్లిలాగా బజ్జు. చెల్లి చూడు బజ్జు ఉంది కదా, చెల్లి బజ్జుందా బజ్జలేదా? అమ్మా
అట్ట పచ్చి
చెల్లిలాగా బజ్జవచ్చు మంచిగా. బాక్స్లోనే వేయాలి అద్భుత, ఓకేనా?
కొంచెం బయటకు వచ్చింది.
కొంచెం ఏం కాదు, మొత్తం బయటికి రాకూడదు, ఓకేనా? వేసి అలా లైన్ మీద వేసాలే, ఓకేలే. కానీ ఇంకోసారి రానియొద్దు, ఓకేనా?
ఏంటంటే కనపడకుండా వేసేలా
అంతే నాన్న.
కనపడుతుందా?
కనపడుతుంది. ఇంకా మంచి చేయాలి. ఇక్కడ కూడా. ఓయ్ చేస్తున్నారు మంచిగా చిన్నగా.
నా బెదిరేసి పైకి వచ్చేసండి.
ఎక్కడ
ఇట్ట
బయటికి రాకూడదు అసలు చెప్తున్నా అద్విత. ఇంకో కలర్ ఇవ్వను నేను, అన్నీ తీసేసుకుంటాను మళ్ళీ. ఇక్కడ ఇక్కడ కూడా ఇట్లా ఇట్లా అని, అంతే సూపర్.
మీతైతే దిగలా.
ఇక్కడ కూడా ఇక్కడ ఇట్లా నిలువుకి, అంతే super super Advitha, good. Okay next ఏ కలర్ తెస్తా? అయిపోయిన కలర్స్ ఇక్కడ పెట్టేసాయి అన్నీ ఒకేసారి పెట్టేద్దాం, ఇంకా బాక్స్లో పెట్టేద్దాం. సరే ఇంకొకటి ఏం కలర్?
ఇది
ఓకే తీసుకో దాదా. ఎక్కడ వేస్తా?
తీసుకుని తీసా.
ఓకే ఎక్కడ తెస్తా?
ఇక
ఓకే
ఇది అయిపోయింది అనేది ఇది తీస్తున్నా బుక్కలు.
బ్లూ కలర్ చేసి.
బుక్కలు అయిపోయాక తీస్తా. ఇది కూడా బుక్కులు, సేమ్ బుక్కులు, పచ్చి పచ్చి బుక్కలు.
ఓకే ఓకే <laughs> సరే సరే నువ్వు ముందు ఆ బ్లూ కలర్ చేసే ఫస్ట్.
అమ్మా
అందుకే చెప్పేది జాగ్రత్త చేయాలి. ఇంకా నీ కలర్ క్యాన్సిల్, కలర్స్ అన్నీ నేను తీసేసుకుంటాను.
వద్దు
మరి ఇంకోసారి అలా చేస్తావా? మంచిగా చూసి కాన్సన్ట్రేషన్ చేసి చేయాలి, ఓకేనా?
చేస్తున్నా, వద్దు చేయాలా?
ఇంకేం చేస్తాను దీంతో పోగొట్టడమే,
దిరుగుతుంది పెట్టినకుండా వేస్తే
బాక్స్లోనే వేయాలనా? ఓకేనా? జాగ్రత్త, స్లోలీ. ఓకే
చూడేస్తుంది. అందుకే నేను అయిపోయింది.
ఏం కాదులే, చేస్తామనుకో అయిపోతుంది. ఇంకా గుడ్ అద్విత అంటారు నిన్ను, ఓకేనా? నిన్న కూడా హోంవర్క్ చేసావు కదా అద్విత? నిన్నేం హోంవర్క్ చేసావు నువ్వు?
నిన్న కేసు ఓపెన్ చేసా.
ఓ గుర్తుందా రా కేక్స్ది, క్యాండిల్స్ చేసావా?
క్యాన్స్ మంచిగా చేసా.
ఓకే ఓకే సూపర్.
ఇది కూడా చేస్తున్నా.
ఇప్పుడు ఇది చేసేస్తే అయిపోతుంది, కానీ చేసేస్తే ఈరోజు అయిపోతుంది, ఇంకా టెన్షన్ ఉండదు ఇంక మనకి, ఓకేనా?
వచ్చారు చిన్న.
ఎప్పుడైనా స్కూల్ నుంచి రాగానే హోంవర్క్ చెప్పగానే చేసేయాలి తమ్ముడు. బయటికి వెళ్ళకూడదు. బయటికి వెళ్తుంది నీకు. ఎందుకు వెళ్తుంది బయటికి? అడుగుదాన్ని, వెళ్ళొద్దు బయటికని చెప్పు.
ఎందుకు బయటికి?
నువ్వు వేస్తున్నావు కాబట్టి బయటికి వెళ్తున్నావు అని చెప్పింది, ఓకేనా? నువ్వు వెయ్యకు
నేను నేను వేస్తున్నా కాబట్టి బయటకు వెళ్తుంది.
ఇంకోసారి, నువ్వు వెయ్యకు అద్విత, ఓకేనా?
ఓకే.
మంచిగా ఇట్లా ఇలా లైన్స్కి దీని మీద వద్దా? హోంవర్క్ చేయవా మరి? హోంవర్క్ చేయకపోతే మేడం కొడతా, నీ ఇష్టం. హోంవర్క్ చేయవా చేస్తావా? చేస్తావా? మరి చెయ్యి.
కలరింగ్ స్పీడ్ చేయొచ్చు నాన్న, ఏం కాదు. నింగ్ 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 అని వేయడమే.
బయటకు వచ్చేసి ఇట్ట ఇట్ట బయటకు వచ్చేసారు.
ఓ అమ్మో అమ్మో, బయటికి రాకుండా వేయడమే, దాన్నే కలరింగ్ అంటారు
దాన్ని కన్ను అంటారు.
అంటారు. ఓకేనా? ఓకేలే. ఇంకా ఇక్కడ వైట్ ఉంది కదా, ఇక్కడ వైట్ కనపడుతుంది అద్దంలో. వేస్తే తొందరగా. ఇంకా అంత అయిపోయిన తర్వాత వీడియో పెడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా లాగ్ అయిపోతుంది. అది స్లోగా వేస్తుంది. ఇక్కడ వైట్.
ఇది బ్లూ కలర్ సేమ్ సేమ్.
సరే సరే, కానీ తొందర, నాకు ఓపిక లేదు అద్విత.
కొంచెం వేచాలా? కొంచెం వేచాలా?
మొత్తం ఆ బాక్స్లోనే వేయాలి, ఓకేనా? గుడ్ అద్విత, మంచిగా చేస్తున్నావు. కానీ
మళ్ళా సరే సరేలే వచ్చింది.
మంచిగా చేస్తున్నావు, అయిపోవచ్చింది. కానీ ఓకే, ఇంకే కలర్ వేస్తా? బ్లూ మిగిలిందా? ఓకే వేసే.
దీనికా
అవును నాన్న, దీనికి
పెట్టుకొస్తే ఇంకో కలర్ లేదా?
ఇంక లేదు.
ఫోర్ కలర్స్ ఇచ్చావు. ఫోర్ కలర్ అయిపోయాక
అన్ని ఇచ్చా, ఫోర్ కలర్స్ ఇచ్చాను ఇక్కడ, అయిపోయినాయి. కానీ కానీ
దీని కూడా అయిపోయింది అనుకో.
సరే, నువ్వు తొందర కానీ అద్వితంలో తర్వాత మాట్లాడదు నాతో. ఇస్తావా? అయిపోయింది ఇది. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ ఇక్కడ ఫేస్ గీయాలి అద్దంలో. ఫేస్లో ఇక్కడ ఇక్కడ ఈ సర్కిల్ ఉంది, ఇట్లా కలరింగ్ చేయాలి, ఓకేనా? రెడ్ కలర్ వేయాలి మొత్తం, ఓకేనా? రెడ్ కలర్ వేసేస్తావా?
అయిపోయిన తర్వాత దీన్ని
రెడ్ కలర్ అయిపోయిన తర్వాత గ్రీన్ ఏంటి, ఇంకా రెడ్డే మొత్తం రెడ్ వేసే మొత్తానికి ఇంకా రెడ్ వేస్తే అయిపోద్ది, ఓకేనా? ఓకే గుడ్, అంతే, సూపర్ రా.
సర్కిల్ వేయాలా? పెట్టి రాకుండా
అంతే, బయటికి రాకుండా వేస్తే. ఇది కూడా వేసే, ఇక్కడ కూడా.
చేసి ఇటు చేస్తా.
నువ్వు వెళ్ళిపోయిన ఒకలా ఆల్రెడీ.
చెల్లిని బొజ్జ పెట్టేసి వచ్చేసా అక్కడ అంతే. ఇక్కడ కూడా వేసే, ఇంక మొత్తం ఫేస్ అంతా కూడా వేసే.
ఇతరా?
వేసే, ట్రయాంగిల్ కదా అది, లిప్స్ అవి.
ఓకే.
ఇక్కడ మొత్తం ఇంకా రెడ్ వేసే ఆ ఫేస్.
ఇట్లా.
ఇక్కడ ఇదంతా ఇట్లా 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 అట్లా వేసే మొత్తం.
బయటకు వచ్చి వేస్తుంటా.
సరే గీ. ఇది ఒక్కటి అయిపోతే అయిపోతుంది, ఇంకా హోంవర్క్ అయిపోతుంది నీది. గీ అంతే, గీసే. ఇక్కడ కలర్ వేసి మొత్తం, ఇక్కడ వైట్ దానికి మొత్తం కలర్ వేసి. బయటకు వస్తుంది, బయటకు వస్తుంది, <laughs> చూసుకోవాలి. ఓకే
అయిపోతే అయిపోయి అయిపోయిందమ్మా అదైతే చెప్తా.
అవునారా, అయిపోతే అయిపోయిందమ్మా అని చెప్తావా, గట్టి చెప్తావా? ఇయర్స్కి వేస్తున్నావా?
ఇది అయిపోయింది, మొత్తం అయిపోయింది.
ఓకే, ఇయర్స్ ఇయర్స్ ఒకటి ఉంది.
ఎంత ఇది ఉందండి.
అక్కడ కూడా వేసే. ఇంకా అయిపోతుందమ్మా Advitha homework అయిపోవచ్చింది. ఏ ఏ చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టింది మొత్తం హోంవర్క్ చేయించడం అయితే. సూపర్. అయితే ఇక్కడ కూడా మళ్ళీ ఇలా ఇళ్ళకి కలరింగ్ ఏమని అంతే మొత్తం వేస్తే.
అమ్మా
ఓకే, ఇక్కడ కొంచెం వైట్ కనపడుతుంది అత్త, ఇక్కడ ఏమైనా ఇక్కడ కూడా సూపర్. అమ్మ మొత్తానికైతే మొత్తానికి హోంవర్క్ అయిపోయింది అది ఇది.
ఇది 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 అస్మిత కోను ఇదే మళ్ళీ మనము ఇప్పుడు చూద్దాం.